ఐదేళ్ల విధ్వంస పాలన దుష్ఫలితాలతో ముంపు వచ్చిందని సహాయక చర్యలు చేపట్టడానికి నేను అక్కడే ఉంటే పది రోజులు పట్టింది అందరి సహకారంతో నిమ్మల రామనాయుడు బుడమేరు గండ్లు పూడ్చివేయడంతో పెను ప్రమాదం తప్పింది ఐదు సంవత్సరాల పరిపాలన ఒక దుర్మార్గమైన పరిపాలన ఆ పరిపాలన యొక్క ఫలితాలు మీరు చూస్తే వ్యవస్థలు మొత్తం భ్రష్ పట్టాయి పని చేసే వ్యక్తులు పని చేయలేని పరిస్థితికి వచ్చారు కడా ఇవన్నిటి వల్ల ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు నష్టపోయేది ప్రజలే నష్టపోయారు అందుకని నాకు పది రోజులు పట్టింది మొదటి రెండు రోజులు నేను అధికార యంత్రాంగాన్ని ముందుకు బొమ్మన్నా పోయే పరిస్థితి కూడా లేరు అక్కడి నుంచి నేను అక్కడే ఉండి కడాన మీరు ఒకసారి చూస్తే బుడమేర్లో దగ్గర దగ్గర ఐదు రోజులు రామానాయుడు అక్కడే ఉండి గండ్లు పూడ్చే పరిస్థితి వచ్చారు ఆ గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు వచ్చే నీళ్లు ఆగే పరిస్థితి వచ్చింది రెండే మార్గాలు ఒకటి సిటీలో ఉండే నీరు బయట పంపించాలి పైన వచ్చే నీరు ఆపాలి పైన నీరు ఆపాలంటే గండ్లన్నీ పూడ్చాలి గండ్లు పూడ్చాలంటే వాతావరణం సహకరించలేదు వర్షాలు పడ్డాయి ఆ గట్టంతా కూడా ఎక్కడికక్కడ దిగబడే పరిస్థితి ఉంది దాంట్లో మళ్ళా ఒక లారీయో ఒక ట్రాక్టర్ తీసుకపోతే ఒక బ్రొక్ తీసకపోతే తీసుకపోతే అది కూడా కోరకుపోయే పరిస్థితి వచ్చింది అయినా ఎక్కడికక్కడ మళ్లీ దాన్ని లాక్కుంటూ మళ్లీ పెద్ద పెద్ద బోల్డర్లు తీసుకొచ్చి ఓసారి ప్రవాహానికి అడ్డుగా కట్టాలంటే మట్టి వేస్తే కొట్టుకొని పోతుంది ఇసుకేస్తే కొట్టుకొని పోతుంది అలాంటప్పుడు దగ్గర దగ్గర వంద టన్నులు ఒక రాళ్లు తీసుకొచ్చి పెద్ద పెద్ద బోల్డర్స్ తీసుకొచ్చి అక్కడ వేస్తే దానిపైన మళ్ళా మట్టేసి కన్సాలిడేట్ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఒక యుద్ధమే చేసాం అక్కడ కడాన ఆర్మీ వాళ్ళు చెప్పారు మా వాళ్ళ కూడా కావలేదు మేము చాలా టెక్నాలజీ చూసాం గానీ ఇలాంటి టెక్నాలజీ మా దగ్గర లేదని వాళ్ళు చేతులు తెస్తే కాదని మన వాళ్ళు నిరూపించారు దానికి మనస్ఫూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ని రామానాయన్ కూడా అభినందిస్తున్నా అది జరిగిన తర్వాత మీరు చూస్తే ఏ మాత్రం సిగ్గుపడకుండా ఒక రాజకీయ పార్టీ ఇంకా కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు